వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు మనం ఈ యొక్క గ్రహ మార్పులు ఏ రాశిలో జరుగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే సూర్యుడు 15వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి వెళ్తున్నాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసరికి 1వ తారీఖున, జూన్ 1వ తారీఖున మీనరాశి నుంచి తన స్వస్థానమైన మేషరాశికి సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు వచ్చేసరికి 14వ తారీఖున వృషభ రాశి నుంచి తన స్వస్థానమైన మిథున రాశికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత అదే బుధుడు 29వ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశికి మారడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత శుక్రుడు వచ్చేసరికి 12వ తారీఖున తన స్వస్థానమైన వృషభాన్ని వదిలిపెట్టి మిథున రాశికి సంచారం జరుగుతుంది 12వ తారీఖు. ఇది గ్రహ మార్పులు జరుగుతాయన్నమాట ఈ జూన్ మాసంలో. అట్లానే మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు, మీరెవరైనా ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వ్యవసాయ రంగాల్లో ఉండేవారు కానీ, విద్యాపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీ జాతకాన్ని కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సమయాన్నంతా కూడా పెట్టినట్టయితే మీ జాతకాన్ని చూసి మీకు చక్కటి పరిహారం చెప్పే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపం. అదేమిటంటే ఆ పక్కనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని కూడా మీరు ఆన్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే అలా చేస్తారో నేను ఎప్పుడైతే ఈ వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ తెలిసిన బంధుమిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ధనుస్సు రాశి వారికి చూసినట్టయితే తృతీయంలో శని సంచారం. తృతీయంలో ఎప్పుడైతే శని ఉంటాడో మీకు తెలియకుండానే మీకు ఒక ధైర్యం అనేది ఏర్పడుతుంది. అంటే ప్రతి విషయంలో కూడా నేను చేయగలను అని మీకు నమ్మకం పెరిగే అవకాశం అయితే ఉంది. అట్లానే దాని తగ్గట్టుగానే కొంత పరిశుభ్రంగా లేకపోవడం, సరైన సమయానికి స్నానం చేయకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా వీరిలో గమనించవచ్చు అన్నమాట. ఆ తర్వాత వచ్చేసరికి చతుర్థంలో రాహు సంచారం. ఎప్పుడైతే కుటుంబ స్థానంలో రాహు ఉంటాడో అంత అనుకూలించడు. కుటుంబ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు పెట్టే అవకాశం అయితే రాహు వల్ల చూడొచ్చు. అట్లానే వీరికి ఈ యొక్క ధనుసు రాశి వారికి రాహు వల్ల జరిగే ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే వీరికి మంచి చెప్తారో వాళ్ళే వీరికి నచ్చరు. అర్థమవుతుందండి? ఎవరైతే వీరికి మంచి చెప్తున్నారో వాళ్ళే వీరికి నచ్చకపోగా చెడు చెప్పే వారితో ఎక్కువ స్నేహం చేసే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు ధనుసు రాశి వారు ఒక మాట ఎవరైనా చెప్తుంటే అది మంచి విషయమా కాదా అని కొంత ఆలోచించడం చాలా మంచిది. కొంత ఆలోచించి ఆ యొక్క విషయాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళడం చాలా ఉత్తమం అనమాట. ఆ తర్వాత వచ్చేసరికి వీరికి ఐదో స్థానంలో ఈ యొక్క కుజుడి సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే ఐదో స్థానంలో కుజుడు ఉంటారో ఈ యొక్క సంతాన రీత్యా కొంత అనుకూలత ఉందనే చెప్పాలన్నమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా సంతానకారకుడైన గురువు వీరికి లగ్నాధిపతి. ఆయన ఎప్పుడైతే శత్రుస్థానంలో ఉంటాడో ఖచ్చితంగా సంతాన రీత్యా ఇబ్బందులు అయితే ఉంటాయి. అయినప్పటికీ ఈ మాసంలో కొంతవరకు కుజుడి వల్ల సంతానపరంగా బాగుండే అవకాశం అయితే ఉంది. తర్వాత గురువుని చూసినట్టయితే ఆరో స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే గురువు ఆరో స్థానంలో ఉంటాడో అంత అనుకూలించడు అని చెప్పాలన్నమాట. సంతాన ప్రయత్నం చేసేవారికి ఇబ్బంది, ఏదైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత సప్తమంలో చూసినట్టయితే రవి శుక్ర బుధులు కూడా సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే వీరు కళత్ర స్థానంలో ఈ మూడు గ్రహాలు ఉంటాయో దంపతులకు కూడా చిన్న ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. దంపతులు చిన్న చిన్న విషయాలకి ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి పెద్దగా చిన్న విషయం గొడవ లేని దానికి కూడా గొడవ పడే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు దంపతులు జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత దశమ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే కేతువు లాంటి గ్రహం దశమంలో ఉంటుందో కొంతవరకు మీలో దైవభక్తి పెరిగే అవకాశం ఉంది. అట్లానే మీలో ఆత్మస్థైర్యం పెరిగే అవకాశం ఉంది. అట్లానే మీలో ఎప్పుడు లేని ఒక నైపుణ్యత పెరిగే అవకాశం ఉందన్నమాట. కాబట్టి కొత్త విషయాలు తెలుసుకోవాలి అనే వారికి ఈ యొక్క కేతువు చాలా అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు కొంతవరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొంతవరకు అనుకూలం లేదు. కాబట్టి వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటో చెప్తాను. ముందుగా వీరు దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. ఎందుకంటే వీరు లగ్నాధిపతి గురువు, ఆ గురువు ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి గురువు అనుగ్రహం అంత తక్కువగా ఉంది. కాబట్టి వీరు దత్త ఆరాధన చేయడం చాలా ఉత్తమం. ఆ తర్వాత వచ్చేసరికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, సంతాన ప్రయత్నం చేసేవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. ఆ తర్వాత వచ్చేసరికి ముఖ్యంగా శివారాధన చేయడం చాలా ఉత్తమం ఈ యొక్క ధనుసు రాశి వారు. చూశారు కదా ధనుసు రాశి వారికి ఈ జూన్ మాసంలో ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉందనేది. కాబట్టి మీ బంధుమిత్రులు ఎవరైనా ధనుసు రాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే వారికి షేర్ చేయండి. అట్లానే ధనుసు రాశి వారు ఎవరైనా ఈ వీడియోని చూసినట్టయితే వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సెలవు, నమస్కారం.